ఇల్లాలు ఆనందపురం కథ ఐదవ భాగం నరేషన్ మరియు డైలాగ్. Narration StoryTimeTelugu. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ ఇల్లాలు ఆనందపురం నుండి. ఈ కథలో కావేరి తన కుటుంబంతో పాటు సురేంద్రపురం వచ్చి తన చిన్ననాటి స్నేహితురాలి సహాయంతో ఒక చిన్న గదిని అద్దెకు తీసుకోవడానికి వెళ్తుంది. సన్నివేశం ఒకటి, ఇంటి యజమానితో సంభాషణ. అలా వెళ్లిన కావేరితో ఇంటి యజమాని అయిన రామారావు ఈ విధంగా అంటాడు.
మీకు తోడు భర్త, అత్తగారు, ఇద్దరు పిల్లలు, ఇంత చిన్న గది మీకు సరిపోతుందా?
కావేరి,
సరిపెట్టుకుంటామండి. ప్రస్తుతానికి మా పరిస్థితికి ఇంతకంటే ఎక్కువ వద్దని భరించలేము.
ఆ పక్కనే ఉన్న రామారావు భార్య పార్వతమ్మ ఈ విధంగా అంటుంది.
చూడబోతే నీ భర్త నడవలేని స్థితిలో ఉన్నాడు. మీ అత్తగారికి ఆరోగ్యం బాగా లేనట్లు ఉంది. ఆడపిల్లవై ఏం పని చేస్తావు? ఇంటి అద్దె ఎలా కడతావు?
ఏదో ఒక పని చూసుకుంటాను. టైంకి అద్దె కడతాను. పిన్నిగారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, నన్ను నమ్మండి.
పార్వతమ్మ,
పర్వాలేదు, లౌక్యం తెలిసిందానివే, వెంటనే వరసలు కలిపేశావు.
ఇది అవసరం కోసం కలిపిన వరస కాదు బాబాయ్ గారు, మనస్ఫూర్తిగానే కలిపిన వరస. మిమ్మల్ని చూస్తే నాకు ఆప్తుల్లాగా అనిపించారు, అందుకే అలా పిలవాలనిపించింది. మీరు ఎంత మంచివారు. కాకపోతే అడ్వాన్స్ ఇవ్వకపోయినా మేము ఉండడానికి ఒప్పుకున్నారు.
దానిదే ఉందిలా అమ్మాయి, అందరి పరిస్థితులు ఒకేలా ఉండవు కదా. మీ మొహం చూస్తే జాలి అనిపించింది, అందుకే ఒప్పుకున్నాం.
కావేరి,
నుదుటిన రూపాయి బిల్ల అంత పెద్ద బొట్టుతో నిండు ముత్తైదులాగా ఉన్నారు పిన్నిగారు. మీరు దానికి తగ్గట్టే మంచి మనసు కూడా ఉందని నిరూపించుకున్నారు. మీ ఇద్దరూ శివపార్వతులాగా ఉన్నా. చాలా కృతజ్ఞతలు పిన్నిగారు.
పార్వతమ్మ,
ఎంత చక్కగా మాట్లాడుతున్నావు తల్లి. నీ ప్రవర్తన చూస్తుంటే ఒకప్పుడు బాగా బతికిన దానిలా కనిపిస్తున్నావు.
రామారావు, నాకు అదే అనిపిస్తుందండి. పాపం బిడ్డకి ఏం కష్టం వచ్చిందో ఏంటో. చూడమ్మా, నీకు ఏ సహాయం కావాలన్నా ఈ పిన్ని బాబాయి ఉన్నారని మర్చిపోకు. కావేరి,
అలాగే పిన్నిగారు, బాబాయ్ గారు
అని రామారావు గారి పెరట్లో తాను అద్దెకు తీసుకున్న చిన్న గదికి వస్తుంది కావేరి.
ఇప్పుడు ఏం చేద్దాం?
బయటికి వెళ్ళి ఏదైనా పని దొరుకుతుందేమో ప్రయత్నిస్తానండి.
సుధీర్,
ఇప్పటికిప్పుడు ఏ పని దొరుకుతుంది కావేరి?
ఫలానా పని అని ఏమీ లేదండి. మన కుటుంబం గడవడానికి, మిమ్మల్ని పస్తులుంచకుండా మీ అందరి కడుపులు నింపడానికి సహాయపడి ఏ పనైనా చేస్తాను.
నన్ను క్షమించు కావేరి. ఇలాంటి పరిస్థితుల్లో భర్తగా కుటుంబాన్ని పోషించుకోవాల్సిన నేను ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను. ఈ ఇంటి ఇల్లాలుగా నాకు బదులు ఈ ఇంటి సంసార బాధ్యతలు నీవు నెత్తిన వేసుకొని నిర్వర్తిస్తున్నావు.
నీకు నేను చాలా రుణపడిపోతున్నాను.
అందరినీ భార్యాభర్తల మధ్య రుణాలేమిటండి? అయినా కష్టసుఖాలు అనేవి రాత్రి పగలు లాంటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇలాంటప్పుడే ఆత్మస్థైర్యం అవసరం. అంతా బాగున్నప్పుడు సంతోషంగా ఉండి కష్టం రాగానే కృంగిపోవడం కరెక్ట్ కాదండి.
సుధీర్,
ఈ ఒకటి భర్తలు నా కష్టాన్ని పడే బదులు నన్ను వదిలేసి మీ దాన్ని నీవు చూసుకోవచ్చు కదా కావేరి.
అంత మాట అనకండి. నాకే కనుక మీ పరిస్థితి వస్తే మీరు కూడా నన్ను ఇలాగే వదిలేసేవాళ్ళ? చెప్పండి.
సుధీర్,
చాచా, అలా ఎలా చేస్తాను? జీవితంతా నీకు తోడుగా ఉంటానని పెళ్లిలో ప్రమాణం చేశాను.
నేను అంతేనండి. కష్టమైన సుఖమైన మీతోనే కలిసి పంచుకుంటాను.
నరేషన్. ఆ మాటకు సుధీర్ మనసు ద్రవించిపోతుంది. అక్కడికి వచ్చిన కిషోర్. కిషోర్,
అమ్మా, బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టవా?
కావేరి,
అలాగేనమ్మా, నేను బయటికి వెళ్ళి మీకు తినడానికి ఏమైనా తీసుకొస్తాను.
నరేషన్ అని బయటకు వెళ్తుంది కావేరి. సన్నివేశం మూడు. గ్రామంలో లలిత మరియు రాజేష్ సంభాషణ. నరేషన్. ఇక మరోపక్క గ్రామంలో పొలాన్ని చూసుకుంటూ లలిత ఆనందంలో తేలిపోతూ ఉంటుంది. రాజేష్,
ఏంటే అంత సంతోషంగా ఉన్నావు?
సంతోషం కాక మరేమిటండి? మన పొలం మనదే, ఇల్లు మొత్తం మనదే. మనకు వచ్చే ఆదాయం గురించి మనం ఎవరికీ సంజాయిషీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అది తలుచుకుంటేనే తెగ సంతోషంగా ఉంది.
రాజేష్,
కానీ గ్రామంలో వాళ్ళు మనల్ని తిట్టుకుంటున్నారు తెలుసా?
లలిత,
మహా అయితే రెండు రోజులు తిట్టుకుంటారు. ఆ తర్వాత మర్చిపోయి వాళ్లే మన దగ్గరికి సహాయానికి వస్తారు. చూస్తూ ఉండండి. ఈ జనం గురించి ఆలోచిస్తే మనం బతకలేం.
రాజేష్,
అంతేనంటావా?
లలిత,
మీకు నిజం చెప్పమంటారా? అసలు వాళ్ళకి ఆ కావేరి మీద జాలి కాదు, మన మీదే ఈర్ష్య. మనకంత ఆస్తి వచ్చేసిందని, మనం వాళ్లకంటే ధనవంతులమైపోయామని. పక్కవాడు బాగా బతుకుతున్నా బాగుపడుతున్న వాడిని చూసి ఓర్వలేకపోవడం మనుషుల నైజం.
రాజేష్,
ఓ అలాగా. ఈ రోజుల్లో డబ్బు తప్ప మంచితనం ఎందుకు పనికి రాదు. డబ్బు ఉంటేనే గౌరవం. వాడు చెడ్డవాడైనా సరే, అదే గనుక డబ్బు లేకపోతే మంచివాడైనా సరే చులకనగా చూస్తారు.
లలిత.
నీవు చెప్పింది కూడా నిజమేలే. కాబట్టి జనాల మాటలు పట్టించుకోకుండా వచ్చిన ఆస్తిని సంతోషంగా అనుభవించండి.
సన్నివేశం నాలుగు. కావేరి పని వెతుక్కోవడం. నరేషన్. ఇక చాలా చోట్ల పని కోసం అడుగుతుంది కావేరి. కాని ఎక్కడా తనకు పని దొరకదు. దారిలో పని కోసం వెతుకుతూ వెళ్తున్న కావేరికి దారిలో కనిపించిన గుడి దగ్గర ఆగి కావేరి,
దేవుడా, నా కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ఏదైనా పని దొరికేలా చూడయ్యా. పొట్ట చేత పట్టుకొని గంపెడు బాధ్యతలతో ధైర్యాన్నే ఆయుధంగా చేసుకుని ఇక్కడికి వచ్చాను. నా ధైర్యం కోల్పోకుండా చూడయ్యా.
నరేషన్ అని దేవుడికి దండం పెట్టుకుంటుంది. తిరిగి తిరిగి అలసిపోయి చేతిలో ఉన్న కొద్దిపాటి డబ్బుతో పిల్లలకు, భర్తకు, అత్తకు కావాల్సిన భోజనం తీసుకుని ఇంటికి వస్తుంది కావేరి. అందరికీ భోజనం వడ్డిస్తుంది. ఎంతో ఆకలిగా ఉండడంతో పిల్లలు కిషోర్, శ్రావణి గబగబా తినేస్తారు. అత్తగారు, పిల్లలు తిని నిద్రపోతారు. సన్నివేశం ఐదు. కావేరి మరియు సుధీర్ భోజన సంభాషణ.
మరి మీ పార్సల్?
నేను తినే మీకు తెచ్చానండి, మీరు తినండి. కావేరి.
నిజంగా తిన్నానండి.
సుధీర్.
అయితే ఆ మాట నా మీద ఒట్టేసి చెప్పు.
కావేరి మౌనంగా ఉంటుంది. సుధీర్.
కావేరి, నాకు తెలీదా నీవు తిన్నావో లేదో? నీ మొహం చూస్తేనే అర్థమవుతుంది.
కావేరి.
మన గ్రామంలో వాళ్ళిచ్చిన డబ్బులున్నాయండి. కాకపోతే అవన్నీ ఇప్పుడే అయిపోతే కష్ట కదా. నాకు పని దొరికే వరకు ఈ డబ్బులే కాస్త సర్దుకోవాలి కదా, అందుకే ఇలా చేశాను.
ఇంకోసారి ఎప్పుడు నీవు పస్తు ఉండి మా కడుపు నింపాలనుకో. కావేరి, ఇదే చెరుకు ముద్ద తిన్నారా?
కావేరి.
వద్దండి, మీరు అసలే మందులు వాడుతున్నారు. కడుపు నిండుగా తినకపోతే ఇబ్బంది అవుతుంది.
సుధీర్.
నీకోసం కాకపోయినా మాకోసమైన ఒక ముద్ద తిను. మమ్మల్ని పోషించాల్సిన బాధ్యత నీవు తీసుకున్నావు కాబట్టి మాకు తిండి తెచ్చిపెట్టడానికైనా నీకు ఓపిక ఉండాలి కదా. ఈ ఊర మా స్వార్థం కోసమే అడుగుతున్నాను, ఒక ముద్ద ఎంగిలిపడు.
కావేరి.
మాట అనకండి, నేను తింటానులే.
భోజనాన్ని ఇద్దరూ పంచుకుంటారు. సన్నివేశం ఆరు. కావేరి డ్రైవింగ్ ఆలోచన. నరేషన్. ఆ రాత్రంతా కావేరికి నిద్ర పట్టదు. అప్పుడు తనకు సడన్గా తన తండ్రి చనిపోయే ముందు సరదాగా నేర్పించిన డ్రైవింగ్ గుర్తుకొస్తుంది. వెంటనే ఉదయాన్నే నిద్రలేచి తన ఇంటి యజమాని అయిన రామారావు ఇంటికి వెళ్తుంది. రామారావు.
ఏంటమ్మా పొద్దునే ఇలా వచ్చావు?
కావేరి.
మీ సాయం కోసం వచ్చాను బాబాయ్ గారు.
రామారావు.
చెప్పమ్మా, ఏం సాయం కావాలి?
కావేరి.
బాబాయ్ గారు, నాకు రోజువారీ అద్దెకు ఒక టాక్సీ కావాలి.
రామారావు.
నీకెందుకమ్మా దాంతో, నీవు ఏం చేసుకుంటావు?
కావేరి.
బాబాయ్ గారు, నడుపుతాను. పిన్నిగారు, నాకు డ్రైవింగ్ వచ్చు. దీన్నే నా జీవనోపాధిగా చేసుకుందామని అనుకుంటున్నాను.
రామారావు.
మంచి ఆలోచన. నాకు తెలిసి వాళ్ళు ఉన్నారు, నేను మాట్లాడి ఇప్పిస్తానులే అమ్మా.
కావేరి.
చాలా thanks బాబాయ్ గారు.
నరేషన్. అలా కావేరి మరునాటి నుండి రోజువారీ అద్దెకు టాక్సీ నడుపుతూ డబ్బులు సంపాదిస్తూ తన కుటుంబాన్ని పోషిస్తూ ఉంటుంది. ఇంటికి వచ్చాక ప్రతిరోజూ భర్తకు ఫిజియోథెరపీ చేస్తూ ఉంటుంది.
సన్నివేశం ఏడు, అత్త గురించి ఆలోచన. ఒకరోజు అత్త, అమ్మాయి కావేరి, మనం సురేంద్రపురం వచ్చి ఇన్ని రోజులైనా రాజేష్, లలిత పిల్లల్ని తీసుకుని మనల్ని చూడడానికి ఒక్కసారి కూడా రాలేదు. పిల్లల్ని చూడాలని ఆశగా ఉంది. వాళ్ళని ఒకసారి వచ్చి పొమ్మని కబురు పెట్టమ్మా.
అలాగే అత్తయ్య.
రావడం ఇష్టం లేకపోయినా అత్త గురించి ఆలోచించి తోటి కోడలు లలితకు ఉత్తరం రాస్తుంది కావేరి. లలిత తన పిల్లలు అర్జున్, విజయ్లను ఖరీదైన కాన్వెంట్లో చేర్పిస్తుంది. తాను రోజూ ఖరీదైన చీరలు కట్టుకుంటూ ఉంటుంది. తలుకు తలుకుమనే చీర కట్టుకుని కూరగాయలకు వస్తూ ఉంటుంది లలిత. లక్ష్మి,
ఈవిడగారి చీరల గొప్పలు చూడలేకపోతున్నాం.
అయినా వ్యవసాయ పనులు చేసుకునే మనలాంటి వాళ్లకు ఎందుకమ్మా ఈ సోకులు?
దూరం నుండి వాళ్ల మాటలు విన్న లలిత. లలిత,
వ్యవసాయ పనులు చేసుకున్న వాళ్ళైతే మాత్రం మంచి చీరలు కట్టుకోకూడదే ఏంటి? జిడ్డు మొహంలాగా ఉంటామా ఏంటి?
అవును పిన్నిగారు, మీరేమిటి ఇంకా ముతక చీరలే కడుతున్నారు? నీకులాగా అందరికీ ఆస్తి కలిసి రాదమ్మా ఖరీదైన చీరలు కట్టుకోవడానికి. లలిత,
నాకు ఆస్తి కలిసొచ్చిందని చాలామంది కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నారు. వాళ్ళ ఏడుపులే నాకు శ్రీరామ రక్షణని వాళ్ళకి తెలీదు.
నీపై పడి ఏడ్చేంత తీరిక ఇక్కడ ఎవరికీ లేదులే అమ్మా. త్వరగా కూరగాయలు తీసుకో, నేను వేరే వీధికి వెళ్ళాలి.
లలిత కూరగాయలు తీసుకుని ఇంటికి వచ్చేసరికి చేతిలో ఉత్తరం చదువుతూ ఉంటాడు కొడుకు విజయ్. ఎదురుగా కూర్చొని వింటూ ఉంటాడు రాజేష్. లలిత,
ఎక్కడి నుండి ఆ ఉత్తరం?
నాయనమ్మ నుండి వచ్చింది.
వెళ్ళనవసరం లేదు.
మా అమ్మ మనల్ని చూడాలంటుంది.
ఏం వెళ్ళనవసరం లేదు. ఇదంతా మీ మరదలది, తమ్ముడిది ఎత్తువడ. అక్కడికి వెళ్ళాక మీ అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, డాక్టర్కి చూపించాలని రెండు కన్నీటి బోట్లు కార్చి మన దగ్గర నుండి డబ్బు గుంజాలని వాళ్ళ పథకం.
రాజేష్,
అలాంటి ఇప్పుడు కూడా వెళ్ళకపోతే మా అమ్మకు లేనిపోని అనుమానాలు వస్తాయి. ఈ ఒక్కసారికి వెళ్దాం. వాళ్ళు డబ్బులు అడిగినంత మాత్రాన మనం ఇచ్చేస్తామా ఏంటి? వెళ్ళామన్న పేరుకు వెళ్ళి పనులు ఉన్నాయని చెప్పి తొందరగా బయటపడదాం.
లలిత,
అంతేనంటారా? సరే, అలాగే చేద్దాం. కొంచెం మన మీద గ్రామంలో వాళ్ళ ఏడుపైన తగ్గుద్ది.
అని చెప్పి ఆ మరునాడు పిల్లలు అర్జున్, విజయ్లను తీసుకుని లలిత, రాజేష్ సురేంద్రపురానికి బయలుదేరి వెళతారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. ఇది ఈ రోజు కథ. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.